కానీ స్మార్ట్ మీటర్లను వామపక్షాలు వ్యతిరేకిస్తున్న ప్రభుత్వం మాత్రం స్మార్ట్ మీటర్ల ఏర్పాటును శరవేగంగా కొనసాగిస్తోంది. గత YCP ప్రభుత్వం నుంచే ఈ ఆందోళన మొదలైనా ఇప్పటికీ కొనసాగుతోంది. స్మార్ట్ మీటర్లతో వ్యవసాయ రంగానికి కానీ గృహ అవసరాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కానున్నాయి? స్మార్ట్ మీటర్లు ప్రజలకు మేలు చేస్తాయా, కీడు చేస్తాయా అన్నది ప్రజలే ఆలోచించాలని అంటున్నటువంటి సిపిఐ నాయకుడు కృష్ణ చైతన్యతో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు బిగించడంపై కొంత గంద గందరగోళం అయితే మొదలైందని చెప్పుకోవాలి. ప్రజల్లో చాలా వ్యతిరేకత అయితే వస్తుంది. అలా ఈ ఈ స్మార్ట్ మీటర్ల వల్ల బిగించడం వల్ల నష్టమా లాభమా అనేది ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది గవర్నమెంటు, దీనివల్ల ప్రజలకి నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా?
స్మార్ట్ మీటర్ అనేది మరి కొత్త ఇబ్బందిని ప్రజలకు తెచ్చిపెట్టడం అనేది జరుగుతూ ఉంది. గతంలో YCP ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చింది. అయితే మేము వస్తే ఈ స్మార్ట్ మీటర్లో ఉండవని చెప్పి లోకేష్ గారు తన చేతులతో పగలగొట్టి, మీరు కూడా పగలగొట్టండి మీటర్లు బిగిస్తే అని ఆనాడు YCP అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో చెప్పారు. అధికారంలోకి వస్తే మేము కరెంటు బిల్లులు పెంచమని కూడా చెప్పడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా నాలుగు సార్లు కరెంటు బిల్లులు వడ్డించి ప్రజలపైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో పదిహేను వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన విద్యుత్ భారాన్ని మోపారు. దాంతోపాటు కొత్తగా ఇంతవరకు ఉండేటటువంటి మీటర్లని మార్పు చేసి ఇప్పుడు డిజిటల్ మీటర్లు పెట్టారు. గతంలో ఆ డిజిటల్ మీటర్ల కంటే ముందున్నప్పుడు మూడు వందలు నాలుగు వందలు వచ్చే బిల్లు ఈ పెట్టినాక పదమూడు వందలు వస్తూ ఉంది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే పదమూడు వేలు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు గతంలో ఉండే పరిస్థితి ఏంటంటే దేనికి ఎంత ఛార్జ్ పడిందని చూసుకోవడానికి బిల్లు వచ్చేది, దాన్ని ప్రశ్నించేటటువంటి అవకాశం ఉండేది. స్మార్ట్ మీటర్ వస్తే రీఛార్జ్ సిస్టమ్ ద్వారా మొబైల్ రీఛార్జ్ ఏదైతే చేసుకుని వాడుకుంటా ఉన్నామో రీఛార్జ్ అయిపోగానే ఎట్లా అయిపోతూ ఉందో, వన్స్ ఈ రాష్ట్రంలో మొత్తం గృహ వినియోగానికి, అలాగే వ్యాపార సంస్థలకి, అలాగే పారిశ్రామిక వ్యవహారాలకి స్మార్ట్ మీటర్లు బిగింపు చేస్తే స్టార్ట్ అయిందంటే ఏదైతే రీఛార్జ్ సిస్టమ్ స్టార్ట్ చేస్తారో మొత్తం బిగించిన తర్వాత అది స్టార్ట్ అయితే ఈ రాష్ట్రంలో ప్రజలు మరిన్ని ఆర్థిక ఇబ్బందుల్లోకి దిగజారిపోతారు, మరింత భారం, విపరీతమైన భారం పడుతుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేల్కోవాలి. ఏదైతే గతంలో ఇచ్చిన హామీ ఉందో దాన్ని నెరవేర్చుకోవాలి. మేము వస్తే ఛార్జీలు పెంచం, స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పి చెప్పారు. కానీ ఇవాళ వాటికి సిద్ధపడుతూ ఉన్నారు. అపార్ట్మెంట్లు బిగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, వ్యాపార సంస్థలు బిగిస్తూ ఉన్నారు, ఇళ్ళకి బిగిస్తూ ఉంటే వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీటర్లు బిగిస్తే పగలగొడతాం, దాంతోపాటు ఆ బిగించిన మీటర్లు పీకే వరకు ఊరుకోమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ మీటర్ల బిగింపు ప్రక్రియని ఆఫ్ చేయాలి.
లేకపోతే ఏ అర్ధరాత్రో రీఛార్జ్ అయిపోతే కరెంటు పోతే వాళ్ళు చీకట్లో ఉండాలా, నిద్రపోకుండా మేల్కొని ఉండాలా? ఇవాళ పేదవాడు కరెంటు బిల్లు రెండు నెలలకి అవసరమైతే ఒక వంద రూపాయలు అదనంగా వేసన్నా కట్టుకుంటా ఉన్నాడు. భవిష్యత్తులో అవకాశం కూడా ఉండదు. అంటే ఆగస్టు ఐదో తారీఖు ఏదైతే సబ్ స్టేషన్లు ఉన్నాయో విద్యుత్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. దీనికి అందరూ స్పందించాలని ప్రజలందరూ కూడా మమేకం కావాలని కోరుతా ఉన్నాం.
అదే కాకుండా మన ఆల్రెడీ ఇప్పుడు మన కమర్షియల్గా షాపులకు కూడా ఆల్రెడీ ప్రస్తుతానికి బిగించేశారు సార్. వాళ్ళు వ్యాపారవేత్తలు ఏమంటున్నారు దీని మీద, ఈ బిగించడం మీద వాళ్ళకి ఏదైనా కరెంటు బిల్లు ఎక్కువ రావడం కానీ అటువంటిది దాని గతంలో కానీ ఇప్పుడు ఈ మీటర్లకు కానీ ఏదైనా తేడా కనిపించింది అంటున్నారండి?
ఇప్పటి వరకు స్మార్ట్ మీటర్ రీఛార్జ్ సిస్టమ్ ఇంకా స్టార్ట్ అవ్వాలి ఏపీలో. మొత్తం అంతా బిగించడం అయిన తర్వాత దాన్ని స్టార్ట్ చేస్తారు. రీఛార్జ్ సిస్టమ్ని స్టార్ట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడేం తెలవదు. ఆటోమేటిక్గా పెంచుతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేస్తారు. అసలు బిల్లు అనేది మనకి దేనికి ఎంత పడింది అనేది తెలవదు. గతంలో ఇంధబాటు ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు రెండు వేల ఇరవైలో వాడింది, ఇరవై మూడులో వాడింది, ఇరవై నాలుగులో వాడింది కూడా ఇరవై పైసలు, ఇరవై పైసలు, నలభై పైసలు ఇట్లా కలిపేసి విపరీతమైన భారం అవుతూ ఉంది. కానీ వ్యాపార సంస్థలు అవడం వల్ల వాళ్ళని ప్రభుత్వ అధికారులు భయభ్రాంతులకు గురి చేసి బిగించేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళకి కొన్ని లైసెన్సులు కావాలి వ్యాపార సంస్థలు నడుపుకోవాలంటే, వాటిపైన ఇబ్బంది పడాల్సి వస్తుందేమోనని భయపడి దీనికి అంగీకరిస్తున్నట్టు మాకు అర్థమవుతూ ఉంది.
అదే ఇప్పుడు ప్రభుత్వం అయితే మాత్రం కరెంటు బిల్లు తగ్గిస్తున్నాం అని చెప్పి కూడా ఒకటి గత నెలలో చెప్పారు. ఇప్పుడు దానికి ఇప్పుడు మేము కరెంటు బిల్లు తగ్గిస్తున్నాం కదా, మళ్ళీ ఈ ఇది ఎందుకు వామపక్షాలు ఇలా ఎందుకు చేస్తున్నాయని కూడా ప్రశ్నిస్తున్నారు.
ఎక్కడ తగ్గించారు, ఏ రూపంగా తగ్గించారు? ఇవాళ బిల్లు పాత బిల్లు చూసుకుంటే తెలుస్తూ ఉంది. ఎన్ని రకాల ఛార్జీలు వేస్తూ ఉన్నారు, అసలు కాలినటువంటి యూనిట్లు ఎన్ని కాలుతూ ఉన్నాయి, ఎంత వస్తూ ఉంది బిల్లు, దానికి ట్రోప్ ఛార్జీలు ఎంత, ఇంధన సర్దుబాటు ఛార్జీలు ఎంత, మీరు ఎంత వేస్తూ ఉన్నారని వాళ్ళ బిల్లు చూస్తే తేట తెలమవుతూ ఉంది. కాబట్టి తక్షణమే సఖీ ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుని ఈ మీటర్ల ప్రక్రియను ఆఫ్ చేయాలి. తగ్గించడం అని తగ్గించాము అని చెప్పేది శుద్ధ అబద్ధం. కాబట్టి పెంచేదేమో పది రూపాయలు, తగ్గించేదేమో పది పైసలు అన్నట్టుగా ఉంది. గతం నుంచి చూస్తూ ఉన్నాం, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచినా అంతే, రెండు రూపాయలు ఒకసారి పెంచి పావలా తగ్గించేవాళ్ళు. ఏంటంటే ఇదంతా కూడా ప్రజలపైన భారం మోపి తర్వాత తగ్గించినట్టుగా. గతంలో సబ్సిడీలు ఉండేవి గ్యాస్కి కూడా, ఆ సబ్సిడీ పది రూపాయలు పడుతూ ఉంది, గతంలో రెండు వందలు పడేది. అంటే ప్రజల నుంచి తీసుకోవడం అలవాటు చేసి మెల్లిగా ప్రజలకు ఇవ్వడం మెల్లిగా తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరైన ప్రక్రియ కాదు. ఇవన్నీ కూడా మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో వాటిని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆర్కేతో Ravikiran, Prime nine News, Eluru.